మరి గతంలో కూడా ఎలక్షన్ అయిన తర్వాత మీ గ్రామంలో మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్లో కూడా మరి పెద్దలు రావు గారు మా గ్రామం నుంచి ఇంత మెజార్టీ ఇస్తామని చెప్పారు. ఆయన చెప్పిన దానికంటే కూడా ఇంకా ఎక్కువే వచ్చింది. దానిలో భాగంగానే మరి ఎలక్షన్ దగ్గరికి వచ్చిన తర్వాత కొన్ని గ్రామాలు తిరగడానికి టైం లేదు, సరిపోలేదు. అందులో మేము ఆలోచించాం, కొన్ని గ్రామాలు మనం వెళ్ళకపోయినా పర్వాలేదు, మనకి ఇక్కడ సొంత మనుషులు లాంటి మనుషులు ఉన్నారు, ఇంకా ఇంట్లో మనుషులు లాంటి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళందరూ కూడా కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారని మరి మీ గ్రామం ఒకటి, పైన ఒకటి, మీ మండలంలో రాలేకపోయాం, పుట్టకుండా ఒకటి అయినా కూడా, అంటే టైం లేక అయినా కూడా రావు గారు 2 మీటింగ్లు పెట్టి ఇటు లంకలోను, అదేవిధంగా మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలోనేమో లంకలోను, ఇక్కడేమో రావు గారి ఆధ్వర్యంలో కూడా 2 మీటింగ్లు పెట్టాం. 2 మీటింగ్లు కూడా చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ఆ మీటింగ్లో రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది. మరి పెద్దలు చెప్పడం జరిగింది, మరి రేపు 4వ తారీఖున రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మనం అందరం కూడా ఈ సంబరాలు మరింత ఘనంగా చేసుకుందాం. అదేవిధంగా గతంలోలాగే ఎప్పుడూ కూడా మీకు నేను అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నాకు సహాయ సహకారాలు అందించిన మీ అందరినీ కూడా కలిసి, ముఖ్యంగా ముఖ్య కార్యకర్తలు నాయకుల్ని కలిసి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలని. అదేవిధంగా ఆ రోజున బూత్లో ఉన్నటువంటి బూత్ ఏజెంట్లు అవనండి, బూత్ కన్వీనర్లు అవనండి, వీళ్ళందరూ కూడా కష్టపడి పనిచేశారు. వాలంటీర్లు అవనండి, అందరూ కూడా కష్టపడి పనిచేశారు. కాబట్టి ఈ రోజున మన రాజుపాలెం గ్రామంలో డెఫినెట్గా మెజార్టీ వస్తుంది, గతం కంటే ఎక్కువని కూడా మన నాయకులు చెప్పారు. తప్పనిసరిగా వస్తుందని కూడా మా అందరికీ కూడా ప్రగాఢ విశ్వాసం. మరి తర్వాత మనం అందరం కూడా మరింత ఘనంగా మరి ఈ కార్యక్రమాలు చేపడదామని సందర్భంగా తెలియజేస్తూ, మరి మాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఈ ఆత్మీయ కార్యక్రమంలో మరి మీరందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఒక్కసారి మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేయాలన్న ఉద్దేశంతో ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయండి అండి.
ప్రమాణంగా చేసేవాడిని బాబు, ప్రమాణంగా చేసేవాడిని.
అదే మరి మీరందరూ కూడా కష్టపడి పనిచేశారు.
అందరూ కూడా మా
తప్పనిసరిగా ఆ భగవంతుడి అనుగ్రహం, ఆ ప్రజల యొక్క సహకారం ఎప్పుడూ కూడా అభిమానం మనపైన ఉంటుందంటే మాత్రం ఎటువంటి సందేహం లేదు. మరి మీరందరూ కూడా ఎంతో బాగా చేశారు. రేపు 4వ తారీఖున ఎలాగ రిజల్ట్ వస్తుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మరింత ఘనంగా మనం గ్రామంలో కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాం.
పార్టీ చేసుకుందాం.
మరి మీరందరూ కూడా మరి వయసులో చిన్నవాడైనా ప్రతి దాంట్లోనూ కూడా ముందుంటూ, ముఖ్యంగా మండలంలో ఉన్నటువంటి పెద్దలందరితోటి కూడా చనువుగా మసులుతూ అందరిలోనూ మంచి పేరు తెచ్చుకున్న వాసుకు కూడా మీరు ఇప్పటి వరకు ఏ రకంగా అయితే మరి ఆశీర్వాదాలు, ఆదరణ ఇస్తున్నారు, భవిష్యత్తులో కూడా అదే విధంగా ఇవ్వండి. అతను కూడా రాను రోజుల్లో మంచి నాయకుడిగా తయారవుతారంటే మాత్రం ఎటువంటి సందేహం లేదు. అతను తయారవ్వాలంటే మా సహకారం, మాకంటా కూడా ముఖ్యంగా మీ సహకారం, గ్రామస్తుల సహకారం కూడా అతనికి ఉండాలి. అదేవిధంగా మరి మీరందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అంటే ఇప్పుడు ఏం మాట్లాడినా కూడా అతిగా ఉంటుంది, ఎక్కువగా ఉన్నట్టుగా ఉంటుంది. ఏదైనా రిజల్ట్ వచ్చిన తర్వాతే మనం మాట్లాడుకోవాలి. అప్పుడు పూర్తి స్థాయిలో మనం మంచి కార్యక్రమం ఏర్పాటు చేసుకుందాం. నమస్కారం.